ఇక ఈరోజు మన టాపిక్ వచ్చేసి రైతులకి అన్యాయం జరిగిపోతుంది, సరిపడా స్టాక్ లేదు, యూరియా ప్రభుత్వం అందించట్లేదు, ycp చేస్తున్న ఫేక్ ప్రచారం ఇదే. ycp ప్రతిరోజు ఏదో పని కట్టుకోవటం, కూటమి ప్రభుత్వం పైన బురద జల్లటం. దీన్ని కూటమి ప్రభుత్వం కొన్ని చోట్ల తిప్పికొడుతున్నా, కొన్ని చోట్ల మాత్రం ఫెయిల్ అవుతుంది. మరి కూటమి ఎలాంటి చర్యలు తీసుకోవాలి? అసలు యూరియా వినియోగం తగ్గిస్తే బాగుంటుందని సీఎం chandrababu సూచించడం కూడా ఒక హైలైట్ విషయం. మరి దీని గురించి మనతో డిస్కస్ చేయడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కన్నెగంటి ప్రభాకర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. మరి ఆయనకు welcome చెప్దాం. సార్ నమస్తే. ఫేక్ ప్రచారం అంటే కేర్ ఆఫ్ ycp. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రంలో ఏ పక్కన చూసినా ఒకసారి మెడికల్ కాలేజీలో, ఇంకొకసారి రైతులకు యూరియా సప్లై చేయట్లేదు, రకరకాలుగా గోల చేయటం తప్ప ycp చేసే పని ఇంకోటి ఏం చేయట్లేదు. అసలు దీన్ని ఎలా చూడాలంటారు? ఈ యూరియా తగాదా ఏంటి? సఫిషియంట్ స్టాక్ ఉన్నా సరే ఈ ycp సరైన స్టాక్ లేదు, రైతులకు ఇవ్వట్లేదు అని కొంతమంది వాళ్ళ పేటిఎం బ్యాచ్తో హడావుడి చేస్తున్నారు. దేనికో సంకేతం అంటారు ఇది?
పరిపాలనలో అంతా సవ్యంగా ఉంది కాబట్టి విమర్శించే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఏమీ చేయకపోతే అంతా బాగుందని ఒప్పుకున్నట్టు అవుతుంది కాబట్టి ఏదో ఒకటి చేయాలి. ఇప్పుడు మెడికల్ కాలేజీల అంశం కూడా అలాంటిదే. దాని గురించి మనం గతంలో మాట్లాడుకున్నాం కాబట్టి దాని గురించి మళ్ళీ చెప్పుకోక్కర్లేదు. కానీ ఇప్పుడు వ్యవసాయానికి వాస్తవంగా డిమాండ్ ఎక్కువ ఉండే సమయం అండి యూరియా. ఎందుకంటే నాటు వేసినప్పుడు డిఏపి అనే ఎరువు వాడతారు, అంటే భాస్వరం వాడతారు. దాన్ని మామూలు రైతులైతే డిఏపి అంటారు. డిఏపి అంటే భాస్వరం. అది వేయటం వల్ల ఏళ్ళు పిలకలు బాగా వస్తాయి కాబట్టి అది వాడతారు. యూరియా పరిమాణం తక్కువ వాడతారు. తర్వాత మళ్ళీ కొన్నాళ్ళు ఉన్న తర్వాత మళ్ళీ యూరియా వేస్తారండి, అది కూడా తక్కువ పరిమాణం ఉంటుంది. ఇక లాస్ట్ కోట ఇది పొటాషు యూరియా మాత్రం వేయాలి, డిఏపి ఎట్టి పరిస్థితులు వేయకూడదు. ఇప్పుడు వేసినా తీసుకోదు, దానికి అవసరం లేదు కాబట్టి అది వేయరు. ఇప్పుడు అందరూ యూరియా ఒకేసారి వాడతారండి. దానికి పొటాష్ యాడ్ చేస్తారు. పొటాష్ యాడ్ చేస్తే గింజలు బలంగా రుచిగా తయారవుతాయి, బరువు కూడా వస్తాయండి. యూరియా వేయటం వల్ల పొట్ట పొడవుగా, అంటే పొట్ట అంటే వరి కంకి పొడవుగా తయారవుతుంది, ఎక్కువ గింజలు వచ్చే అవకాశం ఉంటుంది. వాటిని బలంగా సమర్థవంతంగా అన్ని పిలకలు, ఎందుకంటే కొంచెం వెనక ముందు పుట్టిన పిలకలు ఉంటాయి, అన్నీ కూడా ఈ యూరియా వేయటం వల్ల ఏమవుతుందంటే ఒకేసారి పిలక పొట్టకొచ్చి అవి బయటికి వచ్చేసి పాలు పోసుకుంటాయి. రైతు పరిభాషలో సుంకు అంటారు, అంటే పాలు పోసుకోవటాన్ని సుంకు అంటారు. ఇదంతా జరగటానికి యూరియా అవసరం ఉంటుందండి. అంటే నైట్రోజన్, యూరియా అంటే నైట్రోజన్.
ఆ నైట్రోజన్ అవసరం చాలా ఉంటుంది కాబట్టి ఒకేసారి డిమాండ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి గొడవ వచ్చే అవకాశం ఉంది. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే రైతుల కంటే కూడా వ్యాపారులు ఎక్కువ డిస్టర్బెన్స్ చేస్తున్నారు. వ్యాపారులు అంటే షాపులు పెట్టిన వాళ్ళు కాదండి, బ్రోకర్లు ఉంటారు, దొంగలు. వాళ్ళు ఇతర ప్రయోజనాల కోసం యూరియాని తరలిస్తున్నారు పక్కకి, బ్లాక్ మార్కెట్ చేస్తున్నారు.
Okay, black market చేసుకోవడానికి.
వాళ్ళు కల్లోలం సృష్టిస్తున్నారు మార్కెట్. లేదు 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 అంటే ఎక్కువ డంప్ చేస్తారు ప్రభుత్వం.
ఓకే
ఆ డంప్ చేసినప్పుడు వీళ్ళు తీసుకెళ్ళి గోడంలో దాచేస్తారు, రైతుల దగ్గర నుంచే సేకరిస్తారు. అట్లా కూడా ఒక పెద్ద దీంట్లో ఇబ్బంది ఏంటంటే అత్యధిక సబ్సిడీని ఇచ్చేది ప్రభుత్వం యూరియాకి.
ఓకే,
మీకు కేవలం 260 65 ఉంది, కానీ దాని ఖరీదు 2300 400 ఉంది. దాదాపుగా 1700-1800 రూపాయలు సబ్సిడీ ఉంది. దీన్ని మార్కెట్లో తీసుకెళ్ళి అమ్మితే 700-800 వస్తుంది. వాడి తర్వాత దేనికి వాడతాడో మనకు అనవసరం. కొద్దిగా ఆశ ఉంటుంది కదా ఎవరికైనా, ఎవడన్నా అలాంటి ఉంటాడు, నాకు అవకాశం ఉంది, ఓ 10 బస్తాలు కొనేస్తాను, తీసుకెళ్ళి బ్లాక్లో అమ్మేస్తాను. రైతులు చేయరు, వెధవలు చేస్తారు. ఆ వెధవల సమూహమే ఈ ప్రచారం చేసేది. దాన్ని ఎదుర్కోవడానికి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే పైనుంచి తీసుకొచ్చి డంప్ చేస్తున్నాయి. ఇవాళ మార్కెట్లో ఎక్కడ కొరత లేదు, ఒకరోజు వెనక ముందు వచ్చేస్తున్నాయి, ఇచ్చేస్తున్నారు. కాకపోతే ఒకేసారి ఎక్కువ పరిమాణంలో వాడకం ఉండటం ఒకటి, అవసరం కూడా ఉంది. దీన్ని ఇప్పుడు ఎక్కువగా ఉన్నప్పుడే మనం దీన్ని బ్లాక్ మార్కెట్లోకి తరలిస్తే 10 రూపాయలు సంపాదించుకోవచ్చని దొంగ బ్రోకర్లు ఉంటారు కదా, వాళ్ళు తరలిస్తున్నారు. వాళ్ళు అల్లకల్లోనం సృష్టిస్తున్నారు.
అంటే ఇది కృత్రిమంగా ఏర్పడిన కొరత తప్ప జెన్యూన్గా అయితే లేదు,
జెన్యున్గా లేదు, కానీ అవసరం ఎక్కువగా ఉన్నమాట నిజం.
అవసరం ఉంది.
ఇప్పుడు ఏమవుతుందంటే ఇలా చేయటం వల్ల దొంగలకేమో దొరుకుతుంది, రైతులకు దొరకట్లా.
ఓకే
ఆ ప్రాబ్లం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మనం ఈ న్యూస్ ఇది అసత్య ప్రచారం అన్నాం అనుకోండి, పల్లెటూళ్ళలో ఇబ్బంది పడే రైతు వీడికేం తెలుసు నా బాధ, నేను వెళ్తే షాపులో లేదు కదా, వీడు ఎవడో అక్కడ స్టూడియోలో కూర్చొని చెప్తే వాడికి ఏం తెలుసు అనుకో.
ఓకే ఓకే,
నాకు కూడా ఇంటికాడ పొలం ఉంది, నేను కూడా కొంటున్నాను, నేను కూడా ఈ బాధ అనుభవిస్తున్నాను, కానీ దీన్ని సమర్థవంతంగా ఎదుర్కొంటున్నాను కాబట్టి దాని గురించి మనకు అన్ని విధాలా తెలుసు కాబట్టి నాకు పెద్ద ఇబ్బంది లేదు. నాకు పొలం తెలంగాణలో ఉంది, వ్యవసాయ శాఖ మంత్రి గారు చాలా సమర్థవంతంగా దాన్ని చాలా చక్కగా ట్రీట్ చేస్తున్నారు. మా జిల్లా మంత్రి కాబట్టి మాకెక్కడ ఇబ్బంది రావట్లేదు. దాన్ని మేము ఆర్డర్ ముందే పెడతాం, మాకు ఈ టైంకి ఇంత కావాలి, రాగానే ఆయన ఫోన్ చేస్తారు, మేము తీసుకెళ్ళి ఇంటికాడ జల్లేసుకుంటాం, మాకు ఇబ్బంది ఎక్కడ కలగలేదు. ఇంటికి తీరకుండా ఇట్లా ఆర్డర్లు పెట్టడం తెలవని మామూలు వాడు ఉంటాడు కదా, వాడు వెళ్ళి ఏమండి నాకు కట్ట కావాలంటే లేదయ్యా రాత్రి అయిపోయింది అంటాడు.
అదే అడుగుదాం అనుకున్నాను.
ఎందుకంటే దొంగలు పట్టుకెళ్ళిపోతున్నారు, అక్కడ స్టాక్ ఉంది, ఎవడొస్తే అడిగేటి ఇచ్చేస్తున్నాడు.
మరి అది నియంత్రించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది కదా.
ఉంది, కానీ ఊహించలే వాడు.
ఓకే.
ఇవాళ మీకు ఒక దారుణమైన విషయం ఒకటి చెప్తాను నేను. కల్తీ పాలలో యూరియాను కలుపుతున్నారు. ప్రజల ఆరోగ్యాన్ని మట్టి కొట్టుకుపోతుంది. పాలు డిమాండ్కి తగ్గ సప్లై లేనప్పుడు యూరియా కలిపి సింథటిక్ పాలు తయారు చేస్తారు. మీకు మార్కెట్లో దొరికే, మీరు బాగా తలకాయ నొప్పిగా ఉంది టీ తాగుదాం అనుకుంటారు కదా, ఆ టీ యూరియాతో తయారు చేసిన పాలతో కలిపి ఉండొచ్చు. దానికి బాగా వాడుతున్నారు వాళ్ళు. ఇవాళ బాగా సప్లై ఉంది కాబట్టి వ్యవసాయ పనులు లేనప్పుడు రైతులు తేరు, షాపులు వాళ్ళు తేరు.
యూరియా అవును
వాళ్ళు ఎప్పుడు అమ్ముడవుతుందో అప్పుడే తెస్తారు, అది లిమిటెడ్గా ఉంటుంది. అప్పుడు వీడు 10 బస్తాలు అడిగితే వాడు ఇవ్వలేడు. అందుకని వీడు బాగా సప్లై ఉన్నప్పుడు వీడు తీసేసి బ్లాక్ మార్కెట్లో గోడౌన్లో పెట్టేస్తాడు. వాడికి 700-800 అయినా ఇబ్బంది లేదు, ఎందుకంటే లీటర్ 90 రూపాయలు అమ్ముకోవచ్చు కదా.
అవును.
దానికి వెళ్లకుండా నియంత్రించగలిగినటువంటి ప్రభుత్వం కావాలి. బాధాకరమైన విషయం ఒకటి చెప్పమంటారా? హోటల్స్లో ఈ కల్తీ పాలు, ఈ రోడ్ల పక్కనుండే స్టాల్స్లో కల్తీ పాలు వాడుతుంటారు కదా, వాటిని నియంత్రించే శానిటరీ ఇన్స్పెక్టర్లు ఎంతమంది ఉన్నారనేది చూడండి. వాళ్ళ సంఖ్య సరిపోదు, చాలా తక్కువ మంది ఉన్నారు. వాటి మీద దృష్టి పెడతలేదు. వాళ్ళే కాదు, మెడికల్ షాపులో ట్యాబ్లెట్స్ అమ్ముతారు కదా, వాటిని నియంత్రించే అధికారులు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు, చాలా తక్కువ, వందల్లో ఉన్నారు, వేలల్లో అవసరం ఉంది.
ఓకే.
ఎప్పుడైతే నియంత్రణ లేదో ఇంకా మీకు తెలవందే ఉంది, ఆ అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు. అట్లా కృత్రిమంగా కొరత సృష్టిస్తున్నారు. నిజమైన వాడికి దొరకట్లేదు, దొంగోడికి ఎంతైనా అందుబాటులో ఉంటుంది
అంటే రైతు ముసుగులో దళారులే దోచుకుపోతున్నారు మరి రీసెంట్గా chandrababu గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, యూరియా వాడకాన్ని తగ్గిస్తే ఇన్సెంటివ్స్ ఇస్తాము.
పక్క.
మరి అది ఆ స్టేట్మెంట్
అంటే ఎలాగంటే సహజంగా ఏమవుతుందంటే, నేను రైతునే కాబట్టి నాకు తెలిసిన విధానం చెప్తాను నేను. మనం భూమిలో కర్బన శాతం అని ఉంటుంది, దాన్ని పెంచుకోవాలి. పెంచుకున్నప్పుడు మీరు తగిన మోతాదులో వ్యవసాయ శాస్త్రజ్ఞుడు లేదా మంచి అనుభవం ఉన్న రైతు చెప్పిన మేరకు యూరియా వేస్తే మంచి ఫలితాలు వస్తాయి. మీరు భూమిలో కర్బన శాతాన్ని పెంచకుండా వాడు 20 కేజీలు వేస్తే 60 బస్తాలు అయినాయి కాబట్టి నేను 40 వేస్తే ఒకవేళ 160 అవుతాయి అని చెప్పి వీడు జల్లాడు అనుకోండి, మొత్తం జీరో అవుతుందండి. యూరియా ఎక్కువ వేసిన కొంది తెగుళ్ళు వస్తాయి,
ఓకే.
అంటే తీపి శాతం పెరుగుతుంది, పురుగులకి అందుబాటులోకి వెళ్ళిపోతుంది, ఆటోమేటిక్గా మీకు లాస్ అయిపోతాడు రైతు. అందుకని ఏంటంటే యూరియా శాతాన్ని రికమెండ్ చేసిన వరకే అవసరం మేరకే వాడాలి తప్ప అవసరానికి మించి వాడకూడదు. వాడితే రైతు లాస్ అయిపోతాడు. రైతు లాస్ అయితే గవర్నమెంట్కి కూడా ఇబ్బందే కదా.
అవును.
రైతులందరూ హ్యాపీగా ఉన్నప్పుడే గవర్నమెంట్కైనా మంచిగా ఉంటుంది. అందుకని ఏంటంటే యూరియాని తక్కువ వాడమంటున్నారు. ఇంకా ఏంటంటే ఎరువులు నానో సిస్టమ్ అని వచ్చింది. నానో ఎరువులు ఒక చిన్న లీటరు ఒక బస్తా అని ఒక లీటర్ డబ్బాలు ఇమిట్ చేస్తారు.
ఓకే.
దాన్ని ఒక 10 లీటర్ల నీళ్ళలో కలిపి డ్రోన్లో ఇస్తే చల్లేస్తుంది. మీకు ఆ టైప్ ఆఫ్ వాడుకోవటం వల్ల చాలా కలిసి వస్తుంది,
దిగుబడి కూడా బాగుంటుంది.
దిగుబడి బాగుంటుంది, సమానంగా జరుగుతుంది. భూమిలో ఇవాళ రైతులు చాలామంది సేంద్రియ ఎరువులు వాడటానికి ఇష్టపడతల,
ఓకే.
అది కష్టం కొద్దిగా. సేంద్రియ ఎరువులు వాడితే వీటి అవసరం తక్కువ ఉంటుంది, ఆర్గానిక్ సిస్టమ్ అవుతుంది. ఇది లిమిటెడ్గా వాడాలి, అది అన్లిమిటెడ్గా వాడుకోవచ్చు, మనకు ఎంత అవకాశం ఉంటే అంత వేసుకోవచ్చు. దానివల్ల భూమికి బలమే తప్ప నష్టం లేదు. దీనివల్ల భూమి చెడిపోతుంది. కృత్రిమ ఎరువులు, రసాయనిక ఎరువులు వేయటం వల్ల భూమి చెడిపోతుంది.
పొల్యూట్ అయిపోతుంది మొత్తం
ఆ సేంద్రియ ఎరువుల వాడకాన్ని పెంచాలి, భూముల కర్బన శాతాన్ని పెంచాలి. ఇవన్నీ చేయాలంటే వాటిని మన టెస్ట్ చేయించాలి, భూసార పరీక్ష చేయించాలి.
భూమి సారాన్ని.
చేయించితే మనకి ఏది ఎంత వాడాలనేది వాడు ఇచ్చేస్తాడు, దాన్ని బట్టి మనం వాడాలి.
ఓకే.
అంతే తప్ప మనం ఇన్ని బస్తాలు కావాలంటే ఎంత వేసేస్తే మనకు పని అయిపోద్ది అనుకుంటే మొత్తం జీరో అవుతాడు. రైతులు చాలామంది ఎక్కువ లాస్ అయ్యేది ఎందుకంటే పురుగులకి నిలయం అయిపోతుంది. అది పురుగులు వచ్చిన తర్వాత పంట రాదు, నాకు నష్టం వచ్చింది అంటాడు. ఎందుకు వచ్చిందంటే ఇలా జరుగుతుంది. మీరు సేంద్రియ ఎరువులు వేయండి, తగు మోతాదులో రికమెండ్ చేసినంత మేరకు వేయండి, మంచి పంటలు డిమాండ్ మార్కెట్లో ఏమున్నాయో చూడండి, వాటికి అలవాటు పడండి. ఎక్కువ కమర్షియల్ క్రాప్స్కి వెళ్ళాలి. పల్లాలు అయితే మనం వేయలేం, కానీ మెరకలు అయితే కమర్షియల్ క్రాప్స్కి వెళ్ళిపోతే వాళ్ళ డబ్బులు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
అంటే chandrababu ఆ ఉద్దేశంతోనే యూరియా వాడితే ఇన్సెంటివ్స్ పెంచుతామని చెప్పడం జరిగిందంటారా?
అంతే. ఎందుకంటే మనకు అవసరం మేరకే వాడుకోవాలి. వాటిల్లో కూడా రకరకాల కొత్త పద్ధతులు ఉన్నాయి. టెక్నాలజీని ఉపయోగించుకోండి, మీరు బాగుపడండి. దాన్ని అందుబాటులో తీసుకొచ్చే రకరకాల సంస్థలు ఉన్నాయి, వాటిని సంప్రదించి ఆ మేరకు ముందుకెళ్ళాలి.
ఓకే.
అంతే తప్ప మనకి వెనకటి రోజుల్లో లాగా ఇప్పుడు నా చిన్నప్పుడు పశువులు ఉండేవి ప్రతి ఇంట్లోనూ.
వాటి పెంటతో మన పొలంలో పోసేవాళ్ళం, ఆ తర్వాత నాటేసేవాళ్ళం, కొద్దిగా డిఏపి వేసేవాళ్ళం, కొంచెం యూరియా వేసేవాళ్ళం. ఆ భూమిలో సారాన్ని లాగేసేది. ఎంత తక్కువైనా మంచి పంటలు పండేవి,
పంట పండేది, క్వాలిటీ ఫుడ్ వచ్చేది,
టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవాళ పరిస్థితి ఏమైపోయిందంటే ఆ సేంద్రియ సిటీలో ఉంటారు పొలాలు ఉన్న వాళ్ళందరూ, పిల్లలు చదువు కోసమనో ఇంకోటో ఇంకోటో అక్కడ ఉండరు, గేదెలను అమ్మేశారు, ఎద్దులు లేవు, ట్రాక్టర్ల వ్యవసాయం వచ్చింది, సేంద్రియ ఎరువులు కరువు అయిపోయింది. వాటిని కృత్రిమంగా తయారు చేస్తున్నారు. ఎర్రలు అవి ఉపయోగించి రకరకాల పదార్థాలు ఉపయోగించి కుళ్ళించి తయారు చేసి బస్తాలు అమ్ముతున్నారు. వాటిని వాడినా ప్రయోజనం. నిన్న నా మిత్రుడు ఒక ఆయన కొత్తగా తయారు చేశానండి, వాడి చూడండి అన్నాడు. మేము ఇక్కడ జహీరాబాద్ దగ్గర మా మిత్రుడు యొక్క తోటలో యాపిల్ తోట ఒకటి వేసాం, ఒక 2 ఎకరాలే వేసాం. దాంట్లో ఇది వాడాం, అమోఘమైన ఫలితాలు వచ్చినాయి. చెప్పాను, నాకు డబ్బులు కూడా తీసుకోలే అతను, మీరు వాడి చూడు బాగుందంటే నేను 10 మందికి చెప్తానండి అన్నాడు. చాలా బాగున్నాయమ్మా అన్న. వెరీ గుడ్ సార్, మీ పేరు వాడుకోవచ్చా అన్నాడు. వాడుకో, నువ్వు ఇచ్చావు, నేను వేసాను, బాగుంది కదా. విపరీతమైన వర్షాలకి ఎర్రబడిపోవాలి, అలా కాకపోగా మంచి ఏపుగా వచ్చేసింది. ఇంత ఎత్తు అయిపోయిందండి. మేము వేసి 2 నెలలు అవ్వలేదు, ఇంత ఎత్తున ఉన్నాయి, 4-5 తలకాయలతో. ఇప్పుడు కొన్నిటికైతే 10 తలకాయలు ఉన్నాయి. అంటే కట్ చేస్తున్నాం మధ్యలో, ప్రూనింగ్ అంటారు కదా, కట్ చేయటం వల్ల ఒక్కో దానికి మళ్ళీ 2-3 వస్తాయి.
అవును, గుజ్జుగా పెరుగుతాయి.
ఇవాళ చాలా బాగున్నాయి, కొన్నిటి మొగ్గలు కూడా వస్తున్నాయి, తీసేస్తున్నాం. కొద్ది రోజుల్లో కాపు కూడా వస్తుంది. అయితే మీరు శాస్త్రజ్ఞుడి యొక్క చెప్పిన దాన్ని ఇని ఆచరిస్తే వచ్చే ఉపయోగాలు అవి. మీరు కల్తీ మందుల్లోకి వెళ్లకుండా మంచి క్వాలిటీ మందులే వాడాలి. అంటే ఎరువులు, ఈ డిఏపి కానివ్వండి, యూరియా కానివ్వండి, అమోనియా కానివ్వండి, ఇంకా రకరకాలైనటువంటి మోతాదుల్లో ఉంటాయి. ఏ టైంలో అన్ని టైంలో ఒకటే వాడకూడదు. ఒక్కొక్క దశలను బట్టి నిర్ణయం ఉంటుంది. కాస్త చదువుకున్నాడైతే ఎన్ని అర్థం చేసుకుంటాడు, చదువు లేనివాడు చదువుకున్నాడి దగ్గర నుంచి వీటిని తీసుకోవాలి. ఆ నాలెడ్జ్ తీసుకున్నాక దాని ప్రకారం ముందుకెళ్ళాలి. అంతేగాని ఎక్కువ మందులు వాడినంత మాత్రం ఎక్కువ పంట వస్తుంది అనేది కాదు. కవులకి తీసుకుని చాలామంది చేసే తప్పుడు పని ఏంటంటే, అంటే సారీ వాళ్ళు మళ్ళీ రైతులు బాధపడతారు, కౌలు రైతులకి ఎక్కువ అవకాశాలు ఉండవు. ఆ సంవత్సరం బాగా పండించాలి అయితేనే 10 రూపాయలు మిగులుతాయి.
పెట్టుబడి తీసేసి లాభాలు వచ్చేది.
వాళ్ళు సేంద్రియ ఎరువులు వాడే అవకాశం ఉండదు, వీటి మీద పడతారు. ఇప్పుడు మామిడి తోటలో ఎవరో కాంట్రాక్ట్ తీసుకుంటారు, వాళ్ళు తీసుకుని ఏం చేస్తారంటే ఇంజక్షన్లు చేయటం, కొబ్బరి చెట్లకి మామిడి చెట్లకి ఇంజక్షన్లు చేస్తున్నారు. ఆ ఏళ్ళకి ఇంజక్షన్ చేస్తే అది లాగేసుకుంటుంది. ఆ రకంగా ఏదో తాత్కాలికంగా 1-2 సంవత్సరాలు పనిచేస్తాయి. ఆ తర్వాత చెట్లు పాడైపోతే భూమి పాడైపోద్ది, పంటలు కూడా సరైన దిగుబడి రాదండి. వీటన్నిటిని నివారించి సేంద్రియ ఎరువులు వాడుతూ, వాళ్ళు కౌలు రైతులు కానివ్వండి రైతులు కానివ్వండి, సేంద్రియ ఎరువులు వాడుతూ రికమెండేషన్ వాడి టెక్నాలజీని వాడి కరెక్ట్ మోతాదులో వాడితే అధిక దిగుబడిని తేవటం చాలా తేలిక.
మనం ముందుగానే కొంచెం జాగ్రత్త పడాలి. మనకి రేపటి నెలలో ఏది అవసరమో తెలుస్తుంది కదా, ఆ షాపులోకి వెళ్ళటం, అక్కడ బుక్ చేసుకోవటం, తెచ్చుకోవటం, ఇంటికాడ పెట్టుకుని దాచుకోవాలి.
అవును.
మేము అదే చేస్తాం. నాకు ఎక్కడ ఇబ్బంది కలగట్లేదు. మా జిల్లాలో కూడా పెద్దగా ఇబ్బందులు ఏం లేవు కాబట్టి నేను నా అనుభవాన్ని మీకు చెప్తున్నాను. నేను దాన్ని ఆచరిస్తే ప్రభుత్వాన్ని నిందించి మనం ఇబ్బంది పడి ఏదో చేసే కంటే మనం ముందు జాగ్రత్త తీసుకోవటం వల్ల ఉండే ఉపయోగం ఉంది కాబట్టి ఇట్లా ఆచరిస్తే బాగుంటుందని నా సూచన అండి.
అంటే దళారీలు నియంత్రించడం ఎలా అంటారు మరి?
ధరల్ని నియంత్రించడం అంటే కొంచెం కష్టసాధ్యమైన పనేనండి. ఎందుకంటే దీంట్లో నియంత్రణ చాలా కష్టం.
ఎందుకంటే సార్ అదే రైతులకి గోను సంచులు ఇవ్వడానికి కూడా దిక్కులేని పరిస్థితిలో ఉండేది గత ప్రభుత్వంలో. మరి ఇప్పుడు మళ్ళీ ఫేక్ ప్రచారం చేయటం.
అంటే దానికి కొంచెం చేయొచ్చు, దానికి ఎట్లా చేయొచ్చు అంటే చాలా కష్టమైన పని. కానీ ఒక రైతు పట్టాదారు పాస్ పుస్తకం తెస్తే దానికి ఒక సంవత్సరానికి ఎంత వీలవుద్దో, ఏం పంట వేసాడో వాడు రికమెండ్ చేస్తాడు కదా, అక్కడ వ్యవసాయ అధికారి ఉంటాడు కదా, వాడితో రికమెండేషన్ ప్రకారం ఒక కార్డు పెట్టి ఆ కార్డు మీద రాస్తే ఈ గతంలో, ఎందుకంటే ఈ కార్డు మళ్ళీ మళ్ళీ వాడే అవకాశం ఉండదు.
అవును,
నీ ఇదివరకు 2 బస్తాలు డిఏపి పట్టుకెళ్ళాడు, 2 బస్తాలు యూరియా పట్టుకెళ్ళాడు, నీ కోట అయిపోయింది, రికార్డు పెట్టాలి.
రికార్డు ఉంటుంది కాబట్టి
అలా చేస్తే బాగుంటుంది. కానీ చాలా కష్టసాధ్యం, రైతులు ఇబ్బంది పడతారు. ఎందుకంటే రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి దాంట్లో. మనం ఎరువు చల్లగానే వరద వచ్చి కొట్టుకుపోతుంటాయి, అది చచ్చిపోతుంది, మళ్ళీ ఇంకో పంట దున్నేసి మళ్ళీ వేయాల్సి వస్తుంది. అప్పుడు నేను చెప్పాను కదా అని ఇప్పుడు పెట్టాను అనుకోండి గవర్నమెంట్, నీకు 2 బస్తాలు ఇచ్చేసాను, నీ కోట అయిపోయింది పోరా అన్నాడు అనుకోండి, వాడి పరిస్థితి ఏంటంటే అసలే నష్టపోయి ఉంటే ఎరువులు కూడా ఇవ్వకపోతే ఇబ్బంది కదా. మళ్ళీ దానికి కూడా మార్గం ఉంది, వ్యవసాయ శాఖ అధికారి మళ్ళీ రికమెండ్ చేసి ఈ కారణం చేత మళ్ళీ రైతుకు మళ్ళీ కోట ఇవ్వాలని కూడా రాయొచ్చు. అయితే దీన్ని దుర్వినియోగం చేసే అవకాశం కూడా అంతే ఉంటుంది.
అదే
ఆ అధికారి ఏదన్నా కొద్దిగా గొప్ప మనకి, ఎందుకంటే మనకి అవినీతికి నిలయం అయిపోతుంది కదా మనకి రాను రాను. ఆ అవినీతికి అలవాటు పడి అక్కడ అధికారి మంచోడు కాకపోతే ఈ రైతు కూడా మంచోడు కాకపోతే ఆడు సహకరిస్తే వీళ్ళిద్దరు కలిసి మాకు పంట పోయిందండి మళ్ళీ కొత్త పంట వేసుకున్నాం సార్ అంటే ఆ దాని మీద తెచ్చి వీడికి ఇస్తారు.
అసలు కంటే కొసరు ఎక్కువ అవుతుంది.
మరి ఎందుకు కొద్దిగా డబ్బులు కూడా వస్తాయి కదా, ఇవాళ రూపాయికి రూపాయి ఇచ్చే అవకాశం ఉంది దాంట్లో.
అవును.
అలా కాబట్టి కొంచెం కష్టమైన పనే కానీ అసాధ్యమైన పని మాత్రం కాదు. దాని మీద కొంచెం శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రైతుల్లో వ్యవసాయంలో చాలా రకమైన దుర్గుణాలు ఉన్నాయి. అవి ఇప్పటికిప్పుడు ఒక్కసారి అవ్వవు, కానీ కొంచెం దాన్ని ఈ రాజధాని నిర్మాణాలు, ఈ డెవలప్మెంట్ అయిన తర్వాత వ్యవసాయం మీద దృష్టి పెట్టి చేయొచ్చు. ఆయన గారు తలుచుకుంటే పెద్ద విషయం ఏం కాదు ఇది. సాఫ్ట్వేర్ టెక్నాలజీ బాగా అందుబాటులోకి వచ్చింది కాబట్టి చేయొచ్చు. కాకపోతే కొంచెం దాని మీద దృష్టి పెట్టి ఎలా చేయాలనేది ఆలోచన చేస్తే మంచి ఐడియాలు వస్తాయి. అప్పుడు అందరి ఆలోచనలతో రైతుల యొక్క ఆమోదంతోనే ఇవన్నీ చేయొచ్చు.
ఓకే, thank you sir. ఇది ఇవాళ స్పెషల్ వీడియో. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.